పకడో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Mahindra Thar four by four automatic diesel బండి, ఫస్ట్ ఓనర్, కేవలం ముప్పై ఐదు వేలు మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఢిల్లీలో ఒక అడ్వకేట్ బండి, ఆ, హర్యానా రిజిస్ట్రేషన్. దీనికి ఫస్ట్ సింగిల్ డిజిట్ నెంబర్ ఉండే. ఆ సారు ఆ, మా లెజెండర్ ఫార్చునర్ లెజెండర్ కొనుక్కున్నాడు. ఈ నెంబర్ దానికి వేసుకున్నాడు. ఇక్కడ ఆ నెంబర్ తీసుకునే సిస్టమ్ ఉంటుంది, మన దగ్గర ఉండదు. మళ్ళీ ఈ నెంబర్ చూసి మీరు నెంబర్ ఆర్సీ కార్డ్ ఇచ్చిన తర్వాత ఆ, మీరు ఎప్పుడన్నా షోరూమ్కి పోతే బండికి రెండు నెంబర్లు ఉన్నాయి, సెకండ్ ఓనర్ అనుకుంటారని ఆ విషయం కూడా చెప్తున్నా. ఫస్ట్ దీని నెంబర్ పదకొండు, పదకొండు నెంబర్ ఇంకో ఇంకో బండికి వేసుకున్నాడు. ఈ బండికి రెగ్యులర్ వచ్చే నెంబర్ వేసి బండి అమ్మకానికి పెట్టిండు. అడ్వకేట్ బండి, ఫోర్ బై ఫోర్ ఆటోమేటిక్, ఐదు ఇటుకాయ సిల్ టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కాలే. కస్టమర్ దీనికి ఆ, అది నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్కి సంబంధించిన మొత్తం స్టిక్కర్లు వేసుకున్నాడు. పులులు, సింహాలు, ఏనుగులు, ఎలిఫెంట్లు, సారీ ఒంటెలు, కుక్కలు, నక్కలు అన్ని బొమ్మలు ఉన్నాయి. అడ్వకేట్ బండే కానీ సారు ఇంట్రెస్ట్ కొద్ది ఇట్లా చేయించుకున్నాడు. వీళ్ళు రెగ్యులర్గా ఇక్కడికి వెళ్ళి లాంగ్ డ్రైవ్ మీద కుల్లు మనాలి అటు వెళ్తూ ఉంటారట. ఫోర్ బై ఫోర్ బండి ఇది, ఆటోమేటిక్. అలా మనం ఆ రూట్లో నడవాలంటే ఫోర్ బై ఫోర్ అయితేనే నడుస్తుంది. ఫోర్ బై టూ నడవాయి, ఎందుకంటే మంచు కొండలు ఉంటాయి కాబట్టి స్కిడ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతుంది. అదే ఒకటి. Mahindra Thar four by four automatic diesel బండి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు బండికి ఎక్కడ కూడా పానవేయట్లేదు సార్, మొత్తం ఒరిజినలే. అడ్వకేట్ బండి. ఈ లైటింగ్ సిస్టమ్ కూడా కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. ఈ పైన ఆ, ఇది బొ- పులి బొమ్మ, ఇవన్నీ ఇవన్నీ ఎక్స్ట్రానే. ఇగో ఇక్కడ ఖడ్గమృగం ఉంది. నేషనల్ జియోగ్రాఫిక్ గ్లాస్కు సింహం, ఆడసింహం, మగ సింహం అన్నీ ఉన్నాయి సార్. బండి అంటే అవుట్లుక్ కానీ ఇంట లోపల కానీ చాలా బాగుంది. ఇది కొత్త బండి ఇరవై లక్షలు ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇక్కడ ఈ బండి కొంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఇంజన్ సైలెంట్ ఉంది, ఎక్దమ్ పెట్రోల్ ఇంజన్ లెక్క. Mahindra Thar four by four automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Customer first owner sir. First ఒక నెంబర్ ఉండే, ఆ నెంబర్ చేంజ్ చేసి మళ్ళీ వాళ్ళు ఈ వేరే నెంబర్ వేయించుకున్నారు బండికి. సియట్ కంపెనీ టైర్లు ఉన్నాయి స్టెప్నీతో సహా. కేవలం ముప్పై వేల చిల్లర మాత్రమే తిరిగింది. Four by four automatic, red colour, టమా cherry red.
చాబీ స్టార్ట్ ఉంటుంది, క్రూజ్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ముప్పై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. నార్మల్ ఏసీ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే వస్తాయి. Four by four automatic, interior ఎక్దమ్ నీట్గా ఉంది. లోపల కస్టమర్ ఏం ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం పెట్టియలే, బయట మాత్రం ఇవన్నీ వేయించుకున్నాడు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. స్టెప్ని మీద ఈ గ్రిల్లు ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, బండితోటి రాదు. Mahindra Thar four by four automatic diesel బండి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఇరవై మూడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర పదమూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ మే ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.